Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్తే, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. పంచానన యోగం ఆగస్టు 20వ తారీఖు దాటిన తర్వాత వస్తుంది కాబట్టి ఈ పంచానన యోగంలో సింహరాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మీకు చెప్పడం జరుగుతుంది. సింహరాశ్యాధిపతి రవి జన్మస్థానంలో ఉన్నాడు. జన్మరవి వల్ల కొన్ని ఇబ్బందులు ఉంటాయి, అనారోగ్య సమస్యలు ఉంటాయి. భాగ్యస్థానంలో శుక్ర కుజ సంచారం వల్ల దంపతి అన్యోన్యత బాగుంటుంది. ఈ యొక్క కేతు సంచారం భాగ్యస్థానం ఉండటం వల్ల కూడా జ్ఞానకారకుడు, ఆలోచనా శక్తి బాగుంటుంది. అట్లాగే దశమ స్థానంలో గురు సంచారం, దశమ గురుడు వల్ల కొన్ని ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంది. ఏకాదశంలో కుజ సంచారం జరుగుతుంది. ఏకాదశంలో కుజుడు ఉండడం వల్ల విశేషమైన అనుకూలతలు వస్తాయి. వ్యాపార పరంగా అభివృద్ధిలో ఉంటారు. రుణ బాధలు తొలగిపోతాయి. రుణాలు రావాల్సిన ధనం త్వరితంగా వస్తుంది. రుణ సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది. వివాహం కాని వారికి వివాహము, సంతానం కావాల్సిన వారికి సంతాన యోగము ఖచ్చితంగా ఉంటుందన్నమాట. అలాగే ఈ యొక్క ఏకాదశంలో కుజ సంచారం వల్ల విశేష అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి వ్యయస్థానంలో బుధుడు పడ్డాడు. అంటే బుధుడు వ్యయస్థానంలో ఉండడం వల్ల బుద్ధి వక్రించడము, అందువల్ల బుద్ధి రీత్యా అనేక వక్ర బుద్ధికి వెళ్ళడం ద్వారా కొంచెం దోషాలు అవి రావటం, తద్వారా బుధుడి వల్ల కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఈ యొక్క సింహరాశికి అష్టమ రాహు సంచారం కూడా జరుగుతుంది. అష్టమ రాహు వల్ల కష్టాలు ఇబ్బందులు వస్తూ ఉంటాయి, చికాకులు సమస్యలు వస్తూ ఉంటాయి. అందువల్ల ఈ సింహరాశి వారికి పంచానన యోగం మిశ్రమ ఫలితాలు మాత్రమే వస్తాయి. అనుకున్న ఫలితాలు ఖచ్చితంగా రావట్లేదు. ఈ యొక్క అష్టమంలో రాహు సంచారం వల్ల కష్టాలు ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
అందువల్ల వీళ్ళు విశేషముగా ఈ యొక్క అష్టమ రాహుకి, అట్లాగే వ్యయస్థానంలో బుధ సంచారంలో చేస్తున్నాడు కాబట్టి బుధుడికి పరిహారం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా బుధ రాహుల జప తర్పణ హోమ దానాలు చేయడం ద్వారా చక్కటి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తద్వారా ఈ రాశికి అనుకూల యోగాలు వచ్చి అనుకున్న కోరికలు నెరవేరి ఆయురారోగ్యైశ్వర్యాలతో ఉండాలని మీ రవికిరణ్ శర్మ, వేలూరి. నమస్కారం. పంచానన యోగంలో ద్వాదశ రాసుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని మీకు అంతా వివరంగా చెప్పడం జరిగింది. ఏ ఏ రాశి వారికి ఏ ఏ ఫలితాలు వస్తాయనే విషయాన్ని చక్కగా వివరంగా చెప్పడం జరిగింది. మీకు ఎలాంటి ధర్మ సందేహాలున్నా, జాతక సమస్యలున్నా, రుణ బాధలున్నా, వివాహ సమస్యలున్నా, సంతాన సమస్యలున్నా, వ్యాపార సమస్యలున్నా, అలాగే భూ సమస్యలున్నా, ఎలాంటి సమస్యలకైనా సరే చక్కగా మీకు ఈ యొక్క నెంబరు, నా నెంబరు స్క్రీన్పై రోల్ అవుతూ ఉంటుంది. నా నెంబరును సంప్రదించినట్లయితే మీకు అనుకూల యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మీరు నా నెంబర్ను సంప్రదించినట్లయితే మీకు ఎలాంటి పరిష్కారం అయినా సరే, ఎలాంటి సమస్యకైనా చక్కటి పరిష్కారం చెప్పి ఆ యొక్క పరిష్కారాన్ని నివృత్తి చేసి మీకు అనుకూలంగా మార్చి మీకు అందుబాటులో ఉండేటువంటి మీ రవికిరణ్ శర్మ, వేలూరి, జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం. పంచానన యోగంలో తులారాశికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మీకు తెలియజేయడం జరుగుతోంది. మీ రవికిరణ్ శర్మ, వేలూరి. నమస్కారం. తులారాశ్యాధిపతి శుక్రుడు వ్యయంలో పట్టడం ద్వారా ఈ యొక్క అన్యోన్యత రీత్యా దంపతుల మధ్య ధనం ఎక్కువగా ఖర్చు అవ్వటము ఖచ్చితంగా ఉంటుంది. భోగకారకుడైన శుక్రుడు వ్యయస్థానంలో ఉండటం వల్ల భోగాలు అనుభవించడానికి తులారాశి వారు ఎక్కువ ధనాన్ని వెచ్చించవలసి వస్తుంది. అట్లాగే కేతు సంచారము కూడా వ్యయంలో ఉంది. అంటే విదేశాలకు వెళ్ళాలంటే ఖచ్చితంగా ఎక్కువ ధనం వెచ్చించి విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి ఈ రాశి. అట్లాగే అర్ధాష్టమ శని వక్రంలో ఉన్నాడు కాబట్టి తులారాశికి శని అనుకూలంగా మారాడు.
శని పంచమ స్థానంలోకి వచ్చేసరికి అనుకూలంగా మారాడు. మరి షష్ఠ స్థానంలో రాహు అనుకూలంగా ఉన్నాడు. అష్టమంలో గురు సంచారం జరుగుతుంది. అష్టమ గురువు వల్ల గురుబలం కొంచెం తక్కువగా ఉంటుంది. ఆ గురుబలం కలగాలంటే దైవారాధన చేయటము, నిత్యము దైవనామస్మరణ, దేవుడికి అర్చనా పూజలు చేయటం ద్వారా తులారాశికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే నవమ స్థానంలో కుజ సంచారం అనుకూలంగా ఉంది. దశమంలో బుధ సంచారం అనుకూలంగా ఉంది. ఏకాదశంలో రవి సకల దోషాలు పోగొడతాడు. అందువల్ల ఏకాదశంలో రవి అనుకూలంగా ఉన్నాడు. అందువల్ల వ్యయంలో యొక్క శుక్ర సంచారము, కుజ సంచారము ఈ రాశి జరుగుతుంది. తద్వారా సినీ రంగంలో ఉండేవారికి ధనం ఎక్కువ ఖర్చు అవటము, అట్లాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి కూడా ధనం ఎక్కువ ఖర్చు అవటము, స్టాక్ మార్కెట్లో స్టాక్స్ నిల్వలు పెట్టేవారు కూడా కొంచెం ఇబ్బందులు పడుతూ ఉండటము, ఇట్లాంటివన్నీ అవకాశాలు ఈ రాశి వారికి ఉన్నాయి. మరి అష్టమ శుక్రుడు, అష్టమ గురుడు వల్ల కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అష్టమ గురుడు మరియు ఈ యొక్క వ్యయ శుక్ర కేతువులు వీళ్ళు ముగ్గురు ఇబ్బందిగా ఉన్నారు కాబట్టి గురు శుక్ర కేతువులకి విశేషముగా జపం చేసుకుని, తర్పణ చేసి, హోమం చేసుకుని తత్తదానాలు ఇవ్వడం ద్వారా యొక్క శుక్ర కుజ గురుల అనుకూలత కలిగి ఈ రాశి వారికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చూశారు కదండి. మరి ఈ రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మీకు వివరంగా చెప్పడం జరిగింది. ఈ యొక్క తులారాశికి ఈ ఆగస్టు నెల మహారాజ యోగంలాగా విశేష యోగంగా ఉంది. ఎందువల్ల అంటే ధనం విషయంలో ఇబ్బందులు తప్ప మిగతా పరంగా అనుకూలతలు వచ్చే అవకాశం ఉన్నాయి. తద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క శుక్రుడికి, కేతువుకి, గురుడికి జపాలు చేసుకుని తత్తదోష పరిహారం చేసుకున్నట్లయితే ఈ పంచానన యోగం ఈ రాశి వారికి అనుకూలంగా మారే అవకాశంగా ఉంది. చూశారు కదండి, తులారాశి వారికి ఏ రకంగా ఉండబోతోందో అనే విషయాన్ని మీకు వివరంగా చెప్పడం జరిగింది. మీరు ఆ పరిహారాలు చేసుకుని చక్కగా అనుకూలంగా మార్చుకోవాలని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ, వేలూరి. నమస్కారం.